హాయ్, నమస్తే, అందరికీ నమస్కారాలు. మీకు నేను ఎలా తెలుసు అంటే, ఏ అనే ఫిలంలో మీరు నన్ను చూశారు. నేను ఉపేంద్ర. 25 ఇయర్స్ బ్యాక్ ఒక బ్లాక్ బస్టర్ హిట్ మీరు నాకు ఇచ్చారు, ఉపేంద్ర అనే ఫిలము. అది మీరు చాలా పెద్ద హిట్ చేసి నాకు అంత మీరు ఆదరించారు. నా ఫిలమ్స్ అన్నీ మీరు ఇప్పుడు కూడా ఏమి గుర్తు చేసుకుంటారు. చాలా ఫిలం వస్తే లేదు అప్పుడే ఉపేంద్ర చేశారు ఇలాంటి ఫిలం అని చెప్తారు. ఇప్పుడు ఇంకొక గుడ్ న్యూస్ చెప్తున్నాను. ఒక 25 ఇయర్స్ తర్వాత ఇక్కడ కర్ణాటకలో ఏ రీ రిలీజ్ చేసాము, చాలా బాగా ఆడింది. ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణలో ఏ రీ రిలీజ్ చేస్తున్నారు. ఇద్దరు ఇప్పుడు ఏని మీ ముందు తీసుకురావాలి అని అన్ని థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ నేనేస్తాను నేనేస్తాను ముందుకు వచ్చారు. ఇప్పుడు ఏ రీ రిలీజ్ అవుతా ఉంది, నేను అక్కడ వస్తాను, ఒక ప్రెస్ మీట్ చేస్తాను. మిమ్మల్ని అందరికీ కలిసి ఇంకొకసారి ఏమి ఇలాంటి ఫిలం మీకు తెలుసు, అదేంటో మీరే చెప్పారు, మీరే అది కల్ట్ ఫిలం అని చెప్పారు, మీరే చాలా డిఫరెంట్ ఫిలం అని చెప్పారు. ఇదన్నీ మీ వల్లే, because ఎందుకంటే నేను టైటిల్ మాత్రమే వేసాను, ఏమి ఓన్లీ ఫర్ ఇంటెలిజెంట్ పీపుల్ అని. మీరు ఇంటెలిజెంట్ అని ఎప్పుడో ప్రూవ్ చేశారు. <laughs> ఇప్పుడు మళ్ళీ ఆ ఫిలం మీ ముందు వస్తూ ఉంది. అందరూ చూసి మీరు ఇంకా మీరు ఈ జనరేషన్ వాళ్ళు చూసి ఎలా చెప్తారని నేను కొంచెం చాలా ఎక్సైట్మెంట్లో ఉంటాను. చూస్తాము ఈ జనరేషన్ వాళ్ళు ఏని ఎలా రిసీవ్ చేస్తారు అని. ప్లీజ్ చూడండి, నేను వస్తాను, మిమ్మల్ని అందరికీ కలుస్తాను. Thank you.